Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? నైట్ డిన్నర్కి అయితే మేము చికెన్ బిర్యానీ అనేది ఆర్డర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంక బిర్యానీ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. సరదాగా అయితే వీడియో అనేది ట్రై చేశాను. వీడియో సూపర్గా ఉంది. బిర్యానీ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఎలానే ఇంట్లో చేసుకునేది కన్నా బయట బిర్యానీ సూపర్ ఉంటుంది కదా. మా డిన్నర్ అయితే ఇలా ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే మా మమ్మీ ఇడ్లీ పిండి అయితే రెడీ చేసి పెట్టారు మార్నింగ్ టిఫిన్కి. ఇప్పుడైతే ఇడ్లీ పిండి అయితే ఆడేశారు. మార్నింగ్ ఇంకా అట్లు వేసుకోవడమే. ఇక అయితే ఇది జర్నీ వ్లాగ్ ఫ్రెండ్స్. భీమవరం వెళ్ళాం కదా మేము, ఆ జర్నీ వ్లాగ్ అనేది కొంచెం యాడ్ చేశాను. ఇదంతా భీమవరం ఫ్రెండ్స్. ఎవరైనా భీమవరం చూడాలనుకునేవారు చూడండి. భీమవరం అయితే ఇలా ఉంటుంది. బస్ స్టాండ్ రోడ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇదైతే రూపాంతర దేవాలయం ఉంటుంది కదా, ఆ రోడ్డు. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా భీమవరమే ఫ్రెండ్స్. మొన్న మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, అప్పుడైతే వీడియో షూట్ చేశాను. చాలా రద్దీ రద్దీగా రష్ రష్గా ఉంది భీమవరం అయితే ఆ రోజు. సండే అవటం వల్ల అలా అయితే ఉంది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేయండి. బాయ్.